హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బట్టలు తీసి చైర్లో పెట్టాను, స్నానం చేయి అని విక్రమ్ తల మసాజ్ చేసింది మహా. అబ్బా, ఫ్యూచర్లో నువ్వు మీ ఆయన మసాజ్ బిజినెస్ పెట్టుకుంటే సూపర్ క్లిక్ అవుతుంది తెలుసా, కళ్ళు మూసుకుంటూ అన్నాడు. నిన్ను అంటూ విక్రమ్ జుట్టు గట్టిగా పట్టుకునే లోపే జెట్ స్పీడ్తో టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. అవాక్కై చూస్తుండిపోయింది మహా. ఏంట్రా స్నానం చేసావా, లేదంటే వాష్రూమ్ క్లీన్ చేసావా, ఇంత లేటుగా వచ్చా? ఇక్కడ నాకు ఆకలి దంచుతుంది అన్నయ్య. అరవకే, ఎందుకు చెవికోసిన మేకలా అరుస్తావు? వచ్చాను కదా, పిన్ని దా అన్నం పెట్టు అని జగదీష్ పక్కన కూర్చున్నాడు. ఏంటి బాబాయ్ ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదురా, ఎల్లుండి మనం మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ ఉంది. వాడు ఇక్కడే బిజినెస్ చేస్తున్నాడు. మ్యారేజ్ మాత్రం పుట్టిన ఊర్లో చేయాలనుకున్నారు అంట. నాకైతే వెళ్ళటం ఇష్టమే, ఎందుకంటే తెలుసు కదా శరత్ అంకుల్. ఎందుకు తెలియదు బాబాయ్, ఆ అంకుల్ మనమంటే చాలా గౌరవం ఇస్తారు కదా. అవును, వాడు మరీ మరీ చెప్పాడు అందరూ రావాలని, కనీసం రెండు రోజులైనా ఉండాలి అని. మరి రెండు రోజులంటే ఈ బిజినెస్ ఇవన్నీ ఎవరు చూస్తారు? చక్రి అన్నీ హ్యాండిల్ చేయలేడు కదా. నేనున్నాను కదా బాబాయ్, అంత నేను చూసుకుంటాను. నువ్వు పిన్ని చెల్లి వెళ్ళండి. నువ్వు లేకపోతే ఎలా శరత్? అస్సలు ఊరుకోడు. అసలు నిన్ను తీసుకుని రమ్మన్నాడు మ్యారేజ్కి. అబ్బా పెద్ద చిక్కుపడింది. ఒక పని చేద్దాం బాబాయ్, ముందు మీరు వెళ్ళండి, నేను మ్యారేజ్ నాడు వచ్చి కనిపిస్తాను. ఏమంటావు? ఇదేదో బాగానే ఉంది, అలాగే చేద్దాం బాబాయ్ తింటూనే పిలిచింది మహా. ఏంటి మహా? అన్నయ్య కూడా మ్యారేజ్ అంటూ మాటలు గొంతులోనే ఆపేసింది మహా. అప్పటికే విక్రమ్ కోపంగా చూశాడు. ఏంట్రా ఆ చూపు, చంపేస్తావా? నిన్ను చంపితే నాకేం వస్తుంది తింగరి? నా పెళ్లి కోసం నీకెందుకు? నువ్వు ఎలానో తిన్నగా ఉండవు. వచ్చిన వదినైనా నిన్ను అంటిపెట్టుకుని కాస్త నీ కుదురు తగ్గిస్తుందని. మనకి వచ్చే అమ్మాయి సైలెంట్గా ఏడుపు ముఖం పెట్టుకుని లోకం తెలియని అమాయకురాలు ఉంటే సరిపోదు, మనలానే చలాకీలా ఉండాలి. ఎదిరించే ధైర్యం, తెగింపు, పౌరుషం, పనితనం అన్నీ నేర్పుగా ఉండాలి. పది మంది వంద మంది ఉన్నా సరే తప్పు చేసే వాళ్ళని నిలబెట్టి కడిగి పడేయాలి. ఎవరైనా తన జోలికి వస్తే చూపుతూనే మనిషిని గజగజలాడించి, ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడపులి. అర్థమైందా? అయ్యో బాబోయ్, హాయ్ బా హాయ్ బాబాయ్. రేయ్ అన్నయ్య, ఇన్ని క్వాలిటీస్ ఉన్న అమ్మాయి వస్తే నీ పని అంతే. అంత సీన్ లేదు విక్రమ్ ఇక్కడ మన దగ్గర కుప్పిగంతులు వేస్తే మామూలుగా తినదు దెబ్బలు. ఇంట్లో మాత్రం బాధ్యతగా కోడలిగా తల్లిగా అన్ని పాత్రలకి తను న్యాయం చేయాలి. విక్రమ్ మాటలకి సునంద నవ్వుకుంది. ముఖ్యంగా బాబాయ్, పిన్నిని కన్నవాళ్ళ కంటే ఎక్కువగా చూసుకోవాలి. నిన్ను తోబుట్టువుగా చూసుకోవాలి. ఆశకు హద్దు అనేది ఉండాలిరా అన్నయ్య. ఆశలు కాదు, నా వరకు అలాంటి అమ్మాయి ఇష్టం, that's it అని భోజనం చేసి తన రూమ్కి వచ్చాడు. కాసేపు ఆఫీస్ వర్క్ చేసుకుని ల్యాప్టాప్ పక్కన పెట్టి బెడ్ మీద పడుకుందాం అనేసరికి అతని ఫోన్ మోగటంతో ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో. అవతల చెప్పింది వినగానే ఒళ్ళు మండిపోయింది విక్రమ్కి. చెత్తన, మిమ్మల్ని ఏం చేసినా పాపం లేదు, బతకండి, లేదంటే మీరు నా చ చేతుల్లో చస్తారు, అర్థమైందా అంటూ గంభీరంగా అరిచి ఫోన్ కట్ చేస్తాడు. ఆలోచనకి తెరలేపుతూ తన రూమ్కి వచ్చి కబోర్డ్లో ఉన్న ఫోటో తీసుకుని, అసలు ఎక్కడ ఉన్నావురా నువ్వు, చనిపోయావు అని బాబాయ్ అంటున్నాడు, కానీ నాకు నమ్మాలని అనిపించడం లేదు, నువ్వు బ్రతికే ఉన్నావని అనిపిస్తుంది అన్నయ్య, అసలు ఎక్కడున్నావు అనుకుని తనలో తానే బాధపడ్డాడు. మరుసటి రోజు లేచి అన్ని పనులు చేసింది మధు. శ్రీవల్లి అక్షయ్ ఇద్దరు కబుర్లు చెప్పుకొని టిఫిన్ తింటున్నారు. ప్రభాకర్ గారు పొలానికి వెళ్లారు. ఇల్లంతా మాప్పెట్టి తన రూమ్కి వెళ్తుంటే మధుని పిలిచింది శ్రీవల్లి. ఏంటి వదినా? నేను మీ అన్నయ్య ఇప్పుడు బయటకు వెళ్తున్నా, బెడ్ మీద మా బట్టలు పెట్టాను, ఐరన్ చేయి. సరే వదినా అని వాళ్ళ బట్టలు తీసుకొని హాల్లోకి వచ్చి ఐరన్ చేయటం మొదలుపెట్టింది. తొందరగా తిను శ్రీవల్లి, లేట్ లేట్ అయితే బాగోదు, ఫంక్షన్ కదా, టైంకి వెళ్ళకపోతే నాన్న తిడతారు. సరే అండి. మధు వస్తున్నాను వదినా అని ఐరన్ బాక్స్ పక్కన పెట్టి వచ్చింది. ఐరన్ అయ్యిందా? అన్నయ్య ప్యాంట్ ఉంది వదినా. సరే అది చేసి డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేయి. సరే వదినా. మిషన్లో బట్టలు వేసి పైన ఆరేయ్ ఆరేసేయ్. పూజ గది శుభ్రం చేయి, వంటగదిలో గిన్నెలు కడుగు. ఇప్పుడే కదా వదినా అన్ని గిన్నెలు కడిగాను. నేను ఇడ్లీ తినలేక దోశ వేసుకున్నాను, కాస్త వంటగది చిందరవందర అయ్యింది, క్లీన్ చేయి. తన వదిన మాటలకి ఏం మాట్లాడలేక వంటగదికి వచ్చింది. మధు స్టవ్ పై పిండి పక్కన స్టవ్ పై పిండి పక్కన ఆయిల్ మరకలు, సింక్లో డస్ట్ ఉండటం చూడగానే కోపం వచ్చింది. వదిన ఇప్పుడే కదా వదిన అన్నీ శుభ్రం చేశాను. నీకు కావాలంటే దోశలు నేను వేసేదాన్ని కదా, కిచెన్ అంతా పాడు చేయడం ఎందుకు వదిన? నీరసంతో పనిచేయడం నాకు కష్టంగా ఉంది కదా నార్మల్గానే అంది. మధు మాటలకి శ్రీవల్లి కళ్ళెగరేస్తూ ఏంటి మధు నోరులేస్తుంది? ఆ చిన్న పని చేయటానికి నొప్పేంటి నీకు? నీకు వచ్చింది మాయరోగం కాదు, జ్వరం తగ్గింది కదా, మరి పని చేయటానికి ఎందుకంత బాధ? ఇప్పుడే కదా వదిన ఇల్లు అంతా మాపెట్టి అన్నీ క్లీన్ చేశాను. వంటగది ఇలా చేయటం ఎందుకు? పోనీ నువ్వు శుభ్రం చేస్తావా అంటే చెయ్యవు కదా వదిన. చూసారా అక్షయ్, మీ చెల్లి ఎంత పొగరో, ఫంక్షన్కి టైం అవుతుంది అనే కదా హడావిడిగా దోశలు వేసుకున్నాను. ఆ మాత్రం దానికి ఎందుకంత రాద్ధాంతం చేస్తుంది? మీ ఎదురుగానే నాతో ఇలా మాట్లాడుతుంది అంటే మీరు లేనప్పుడు నాతో ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను అంటూ అక్షయ్కి నూరిపోసింది. మధు, నువ్వు వదిన మాటలకి ఎదురు చెప్పావంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్తావు. నీకు ఇక్కడ ఉండే ఉద్దేశం ఉంటే వదిన ఏం చెప్తే అది చెయ్యి, లేదంటే పోవు బయటికి. నువ్వు ఇంట్లో ఉన్న నీ వల్ల కలిసొచ్చేది ఒరిగేది మాకు ఏం లేదు. శ్రీ రెడీ అవ్వు. మీ ప్యాంట్ ఐరన్ చేస్తాను అండి. మధు, మీ అన్నయ్య చెప్పారు కదా, ఇంకేంటి చూస్తున్నావు, వెళ్ళి వంటగది క్లీన్ చేయి అని శ్రీ అనగానే మధు ఏం మాట్లాడలేదు. తన అన్నయ్య మాటలకి మనసులోనే బాధపడుతూ వంటగది అంతా శుభ్రం చేసింది.